సమయంలో సురేంద్రన్న గారు నిజంగా చాలా మంచి ప్రోగ్రాం పెట్టారు. యువతకు మంచి ఉత్సాహంగా ఎన్నికల్లో కూడా మన నారా లోకేష్ బాబు గారి స్ఫూర్తితో నిజంగా చాలా మంది యువత బాగా కసిగా, ఎందుకంటే రేపొద్దున మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏ ప్రభుత్వం రావాలి, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి ధ్యేయంతో బాగా కష్టపడ్డారు. మరి వాళ్ళందరికీ ఒక ఉత్సాహంగా, ఎందుకంటే చదువే కాదు క్రీడలు కూడా చాలా ఇంపార్టెంట్ అనే విషయాన్ని మన సురేంద్ర బాబు గారు మీరు గుర్తించి ఇలాంటి మంచి ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా ఇది అందరూ ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎక్కడో బాంబేలోనూ ఎక్కడో విదేశాల్లో జరిగినట్లు ఉంది నిజంగా ఈ టీం చూస్తుంటే. నేను పెనుగొండలో కూడా ఒక 3 టోర్నమెంట్ పెట్టాం. 2014-19లో బీకే పార్థసారథి గారి మీద ఒక టోర్నమెంట్, ఎన్టీఆర్ గారి శత జయంతి ఉత్సవాలప్పుడు కూడా ఒక టోర్నమెంట్ పెట్టాం. కానీ ఇంత ఉత్సాహం రాలేదు. నిజంగా ఇది చాలా స్ఫూర్తిగా ఉంది. నేను తెలియజేసేది ఒక్కటే, యువత అందరికీ తెలియజేసేది ఒక్కటే, ఉమ్మడి అనంతపురం జిల్లాకు మంచి రోజులు వచ్చాయి, మంచి నాయకులు వచ్చాం, మంచి ఎంపీలు వచ్చాం. సెంట్రల్ నుంచి రావాల్సిన ఫండ్స్ తీసుకొస్తాం, స్టేట్ లో అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతాం. మన జిల్లాకు కూడా ఖచ్చితంగా మంచి రోజులు వచ్చాయని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా క్రీడలకు గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ, మన నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. ఎందుకంటే యువతకు భరోసా మన నారా లోకేష్ బాబు గారు. అన్ని రంగాల్లోనూ ముందుండాలి, క్రీడా రంగంలో కూడా ముందుండాలి. మనం ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చింది మన మొన్న 2020 మ్యాచ్ అనే విషయం కూడా మీకు తెలుసు, వరల్డ్ కప్ వచ్చింది. అదే విధంగా క్రీడల్లో అన్ని క్రీడల కన్నా ఎక్కువగా ఇంట్రెస్ట్ గా చూసేది క్రికెట్ మ్యాచ్ కదా. గ్రామీణ చిన్న స్థాయి నుంచి సచిన్ గారు కావచ్చు, ధోని గారు కావచ్చు, ఏం పెద్ద నుంచి రాలా, వాళ్ళు చిన్న స్థాయి నుంచే ఈరోజు ఆ స్థాయికి ఎదిగారు. కాబట్టి మనం కూడా ఇండియా స్థాయిలో ఆడాలి, దేశ స్థాయిలో ఆడాలి, ప్రపంచ స్థాయిలో కూడా ఆడాలనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం క్రీడలకు పెద్దపీట వేస్తుంది, ఒక పక్క ఉద్యోగాలు అవకాశం ఇస్తుంది, ఒక పక్క అన్ని విధాలుగా సహకారంగా ప్రభుత్వం ఉంటుంది, మేమందరం ఉంటామని కూడా యువతకు భరోసా ఇస్తూ ఉన్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కళ్యాణదుర్గంలో ఏమైందో కూడా మీకు తెలుసు. దోచుకోవడానికి ఒక నిదర్శనం, దోచుకోవడానికి నిదర్శనం ఏమంటే మీ కళ్యాణదుర్గమే ఫస్ట్ అని చెప్పొచ్చు. అక్కడ జగన్ అయితే ఇక్కడ ఉషశ్రీ అన్న విషయాన్ని మీకు అందరికీ తెలుసు. ఇక్కడ అయిపోయింది దోచుకునేది, ఇక్కడేమో మీరు తోలేశారు, అక్కడ నాకు వచ్చింది. ఇక్కడేమో మీరు దోచుకునేకేమో సంచులు సంచులు కాదు, కంటైనర్ ఇచ్చారు. అక్కడ నా మీద వచ్చి 5,000 ఇస్తాను, 10,000 ఇస్తాను, కొనుక్కోండి అనింది. కానీ మా పెనుగొండ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. అమ్మ ఉషమ్మ, నీ జిమిక్కులేం జరగవు, go back to Bengaluru, not go back to Kalyandurgam, go back to Bengaluru అని చెప్పి బెంగళూరుకి పంపించేశారు. మరి ఏ చెట్టు కడిగినా, ఏ పుట్ట కడిగినా ఈడు 5 సంవత్సరాల అభివృద్ధి ఏం జరిగింది అంటే ఉషశ్రీ మామూలే. ఆ విషయం మనందరికీ అక్కడ జగన్ వసూలు చేస్తే ఇక్కడ ఉషశ్రీ గారు వసూలు చేశారనే విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఇక్కడ మంచి ఎంపీని, మంచి ఎమ్మెల్యే గారు ఉన్నారు. మంచిగా మనం అభివృద్ధి జరగడం, ఎందుకంటే ఎక్కడి నుంచి ఏం నిధులు తేవాలో, ఏ చెరువుకి ఏ నీళ్ళు ఎక్కడ అందియాలో ఇందాకే నాకు చెప్పారు. అమ్మా, అన్ని నియోజకవర్గాలకి నీళ్ళు వస్తున్నాయి, మా కళ్యాణ దుర్గానికి నీళ్ళు రాలేదు. నా దేహము చెప్పారు మీ ఎమ్మెల్యే గారు. మనం ఎంత పని చెబితే అంత పని చేస్తారు మీ ఎమ్మెల్యే గారు, ఇంకా కసిగా పనిచేస్తారు. కాబట్టి మనందరికీ మంచి రోజులు వస్తున్నాయి, వచ్చాయి. కాబట్టి నిజంగా నేనైతే అన్న మొన్న పిలిచారు మినిస్టర్ గారు, మీరు రావాలి అన్నారు. మేమేమనుకున్నామంటే మా పెనుగుంటలో కూడా టోర్నమెంట్ పెట్టాం కదా, అంతే కదా అనుకున్నాం. ఇది అలా లేదు, నేను బాంబేలో మ్యాచ్ చూసినట్టుంది.
విన్నర్స్ కి కంగ్రాచులేషన్స్, రన్నర్స్ కి wish the all the best. నిజంగా చాలా సంతోషంగా ఉంది. పెద్దలందరూ చెప్పారు ఇప్పుడే సమయం కాలాతీతమైంది. నేనైతే సురేంద్ర అన్న పిలిచినప్పుడు ఏదో వచ్చేసి స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం, నేను విజయవాడకి వెళ్ళాలి, కానీ మనసు ఎందుకో వెళ్ళలేదు. ఇలాంటి ప్రశాంతతమైన వాతావరణంలో ఇంత ఇంట్రెస్టింగ్ టీంలో ట్రైన్ వెళ్ళిపోయింది, పోతే పోయిందిలే, ఫ్లైట్ పోతే పోయిందిలే, బై రోడ్ అయినా పోవచ్చేమో, కానీ ఇలాంటి మ్యాచ్ మళ్ళీ మనం లైవ్ లో చూడలేము. అంత ఆనందంగా కనిపించింది. నిజంగా చాలా ఇంట్రెస్టింగ్ గా, నిజంగా చాలా బాగా ఆడారు ఇద్దరును. అంతేకాదు, క్రీడలు ఎంత, చదువు ఎంత అవసరమో క్రీడలు కూడా అంతే అవసరం. ఆరోగ్యానికి, మానసికానికి అన్ని విధాల క్రీడలు చాలా అవసరం. కాబట్టి ఇలాంటి మంచి టోర్నమెంట్ పెట్టడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. మరి ఎన్నికలు అయిపోయినప్పటి నుంచి ఇక్కడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఇంత కాలక్షేపము, ఇంత ఇంట్రెస్ట్ గా ఎప్పుడూ చూడలేదు. అందరూ బిజీ బిజీగా ఉన్నాం. నిజంగా అందరూ ఇక్కడున్న లీడర్స్ అందరూ చాలా ఇంట్రెస్ట్ గా, ఎవరికి పోబుద్ది కాలేదు, మ్యాచ్ చూద్దాం మ్యాచ్ చూద్దామని అంత ఇంట్రెస్ట్ గా చూశారు. కాబట్టి నిజంగా సురేంద్రన్న గారికిను వారి ఒక టోర్నమెంట్ ఆడాలంటే అంత ఈజీ కాదు, ఆడిచ్చారంటే అంత ఈజీ కాదు. దాని వెనక చాలా మంది కష్టపడి, దాని టీం వెనక చాలా మంది బ్యాక్ ఎండ్ పనిచేసింటారు. మరి బ్యాక్ ఎండ్ పనిచేసిన వరకు మరి సురేంద్రన్న గారికి చాలా సంతోషం. మరి కళ్యాణ్
అంటే మన ప్రాంతానికి వాళ్ళు ఎప్పుడు కూడా రావాలి. మన ప్రాంతం సస్యశ్యామలమైనంత వరకు వాళ్ళు ఇక్కడే ఎప్పుడు కూడా వచ్చి మన ప్రాంతాన్ని చూస్తూ వెళ్ళాలి. నిన్ననే మన కాలు శ్రీనివాస్ అన్న ఒక విషయం చెప్పాడు. ఏమంటే, నాకు నిన్ననే సీఎం సెక్రటరీ గారు ఫోన్ చేశారు. హంద్రీనీవా కాలువ అంటే జీడిపల్లి దాకా కాలువ వైడనింగ్ చేయడానికి సీఎం గారు వస్తున్నారు అని చెప్తే అన్న చెప్పాడు, మీరు ఎక్కడి దాకా చేస్తున్నారు సరే, భైరవాన దిబ్బ ప్రాజెక్ట్ కూడా మీరు ఒక దృష్టి పెట్టాలి. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడైతే చేస్తారో ఈ రెండు ప్రాంతాలు కూడా బాగుపడతాయని చెప్తే నిజంగా నేను చాలా సంతోషపడ్డాను. ఈ సహకారం ప్రతి ఒక్కరిలో, ప్రతి ఒక్కరి నాయకుల్లో కూడా కలగాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరికొకరు చెప్పి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ టోర్నమెంట్లో, కేపీఎల్ టోర్నమెంట్లో 8 టీంలు పాల్గొన్నాయి. వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందరూ కూడా వాళ్ళు ఏదైతే స్ఫూర్తితో ఈ పోటీలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేపీఎల్ అంటే కళ్యాణ్ దుర్గ్ ప్రీమియం లీగ్ అంటారు. నా దృష్టిలో కృషి ప్రీమియం లీగ్. మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గంలో ఒక్కసారి ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చూసుకోండి, చాలా మంది అద్భుతంగా చదువుతున్నారు, క్రీడల్లో అద్భుతంగా రాణిస్తున్నారు. ప్రతి యువతి యువకుడు కూడా పార్టీలకు అతీతంగా కూడా మన క్రీడని కానీ మన చదువులు కానీ వాళ్ళు ప్రేమిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళపైన మనం ప్రత్యేకమైన శ్రద్ధ చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి, మరియు మన దేశ ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి అందరికి కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఈ రోజు మీరందరూ కూడా మన ఎన్డీఏ కూటమిని ఇంత విజయంలో నడిపించారు కాబట్టి వారు నాయకత్వంలో మనం ముందుకు నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడే మన అంబికా లక్ష్మణ్ గారు ఒకే ఒక్క విషయం చెప్పారు, అన్న మన నియోజకవర్గంలో ఏదో ఒక మండలంలో ఒక స్టేడియం నిర్మించడానికి మన క్రీడల మంత్రి ఒప్పుకున్నారు. మీరు ఏ మండలం అయితే చెప్తారో ఆ మండలంలో ఒక స్టేడియాన్ని కూడా నిర్మించడానికి అవకాశం ఉంటుంది. నిజంగా మన పార్లమెంట్ సభ్యులు కూడా అంబికా లక్ష్మణ్ గారు కూడా పార్లమెంట్ లో పోరాడుతున్నారు. అలాగే మన గుమ్మనూరు జయరాం గారు చాలా ఇల్లు లేవు, మీరు ఎటు తిరిగి ఒక కాలనీగా ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా నేను చూసి ఇస్తాను, 100 ఎకరాలు ఖచ్చితంగా ఇస్తాను సార్ అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మన మల్లికార్జున గారికి చాలా సంతోషం.